హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లె పువ్వుల గురించి, మల్లె పూల మొక్క గురించి తెలుసుకుందామండి. ఆల్మోస్ట్ మల్లెపూల సీజన్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా పువ్వులు అనేవి బాగా తగ్గిపోతాయి. మన వ్యూవర్స్లో చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మల్లె మొక్కని తెచ్చుకున్నామండి, వాటిని ఆకులన్నీ తీసిన తర్వాత మళ్ళీ చిగురు అనేది రావట్లేదు, ఏం చెయ్యాలి, ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వాలి అని చెప్పి మన వ్యూవర్స్ అయితే అడుగుతున్నారండి. సో వాళ్ళందరికీ నేను ప్రాక్టికల్గా అయితే చాలా వీడియోస్ చేసి చూపించానండి. ఇవాళ వీడియోలో జస్ట్ మీకు చెప్దామని అనుకుంటున్నానండి. మన వ్యూవర్స్ అంతా కామెంట్ చేస్తున్నారు కదా, కామెంట్ చేసిన వాళ్ళకి అందరికీ రిప్లైగా ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మల్లె మొక్కకి మీరు ఆకులన్నీ తీసిన తర్వాత ఇప్పుడు కొంచెం గాలి వాతావరణం బాగాలేదండి, అందుకే ఆకులు రావడానికి కొంచెం టైం పట్టొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కూడా అయిపోవచ్చింది కదా, సీజన్ కూడా అయిపోవచ్చింది కాబట్టి ఆకులు చిగుర్లు రావడానికి కొంచెం టైం పట్టొచ్చు. కానీ అంతకుముందు మీరు ఒకసారి సాయిల్ని ఒకసారి చెక్ చేసుకోండి. సాయిల్ ఎలా ఉంది, మళ్ళీ సాయిల్ని ఒకసారి మీరు అప్పుడప్పుడు లూజ్ చేస్తూ ఉండండి వారానికి ఒకసారి. నీళ్ళైతే ఎవ్రీడే మీరు తప్పకుండా టూ టైమ్స్ అయితే నీళ్ళు ఇవ్వాలి. బాగా ఎండగా ఉండే అంటే ఎండలో పెట్టిన మొక్కలకి ఎవ్రీడే టూ టైమ్స్ అయితే వాటరింగ్ చేయాలండి. ఒకవేళ మీరు షేడ్లో కనుక పెట్టుకుంటే ఒక టైం ఒక టైం నీళ్ళు ఇచ్చినా కూడా సరిపోద్ది అనమాట. సో అలాగే మరి ఆ మొక్కని మీరు కట్ చేసిన తర్వాత మొక్కకి పసుపు నీళ్ళు అప్పుడప్పుడు చల్లుకోండి. అలాగే అలోవెరా ఉంటుంది కదండి, అలోవెరాని నీటిలో వేసి ఉంచేయండి. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళల్లో అలోవెరా పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి నైట్ అంతా ఉంచేయండి. పొద్దునే లేచి ఆ వాటర్ని వడగట్టేసి మీరు మొక్కకి డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. వాటిని డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదండి, అలాగే కూడా మీరు ఇచ్చేయచ్చు మొక్కకి. ఒకవేళ మీరు అలా ఇవ్వడం వల్ల మొక్క అనేది చాలా బాగా వస్తుందండి, తొందరగా చిగురు వస్తుంది, పువ్వులు కూడా తొందరగా పూయటానికి హెల్ప్ అవుతుంది. ఇంకా పువ్వులు మాకు బాగా ఎక్కువగా పువ్వులు పుయ్యాలి అని అనుకుంటే ఆవపిండి ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. ఆవాలు నానబెట్టి వాటిని రోజంతా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆవాలు నానబెట్టి వాటిని రుబ్బి మీరు వాటిని డైల్యూట్ చేసి మీరు మొక్కలకి ఇవ్వచ్చు. లేకపోతే మీకు ఒకవేళ టైం ఉంది అనుకుంటే కనుక వాటిని ఒక థర్టీ డేస్ మీరు ఎండలో పెట్టి రుబ్బిన నానబెట్టి రుబ్బిన ఆవపిండిలో కొద్దిగా లీటర్ నీళ్లు పోసి ఒక నెల రోజుల దాకా ఎండలో పెట్టి దాన్ని లీటర్ నీళ్ళకి హండ్రెడ్ ఎంఎల్ చొప్పున నీళ్ళలో డైల్యూట్ చేసి మీరు మొక్కలకి గనక ఇస్తే పువ్వులు అనేవి విపరీతంగా పూస్తాయి అన్నమాట. ఈ టిప్స్ని నేను ఆల్రెడీ ఫాలో చేశానండి. నాకైతే పువ్వులు ఏ పువ్వులైనా, మల్లెపూలని కాదు, మీరు ఎలాంటి పూల మొక్కలకైనా ధైర్యంగా ఇవ్వచ్చు. ఎక్కువగా పువ్వులు అనేవి పూయాలి అనుకుంటే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని తప్పకుండా మీరు యూజ్ చేయండి.
అది కాకుండా బనానా పీల్ అండి. బనానా పీల్ ఫర్టిలైజర్ని అంటే లిక్విడ్ ఫర్టిలైజర్ని మీరు ఎప్పుడైనా వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి తప్పకుండా మొక్కలకి ఇవ్వండి. రో బనానా అయితే మనం ఇంటికి ఎప్పుడూ తెచ్చుకుంటూనే ఉంటాం కదా, తిన్న తర్వాత బనానా పీల్స్ని పడేస్తూ ఉంటాం. అలా పడేసే బదులు ఏదైనా ఒక పాత బకెటో ఏదో ఒక పాత లీటర్ డబ్బా ఏదైనా ఉన్నా కూడా తీసుకొని అందులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసినా పర్వాలేదు, లేకపోతే మీరు అలా తొక్కపలంగా వేసినా పర్వాలేదు. వేసి లీటర్ దాకా నీళ్లు పోసి దాన్ని రోజంతా ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఎండలో పెట్టి ఆ నీళ్ళని కూడా మీరు ఒక లీటర్కి ఇంకొక లీటర్ నీళ్ళు యాడ్ చేసి డైల్యూట్ చేసి మొక్కకి ఇవ్వచ్చు. కావాల్సిన వాళ్ళు అందులో ఇంకా కొంచెం బెల్లం కూడా కలుపుకొని మీరు కరగబెట్టి ఆ నీళ్ళని కూడా మల్లె మొక్కలకి ఇవ్వచ్చు. మల్లె మొక్కలకే కాదు, మందారపు మొక్కలకి, ఏ పూల మొక్కలకైనా ఇవ్వచ్చు. సో ఇలా మీరు పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇచ్చారంటే పువ్వులు బాగా ఎక్కువగా పూస్తాయి, అలాగే మొక్క కూడా బాగా హెల్తీగా పెరుగుతుంది. మరి మొక్క సాయిల్ అనేది, సాయిల్ మిక్సింగ్ అనేది ఎలా ఉండాలి అని చాలా వీడియోస్లో చెప్పానండి, కానీ మరోసారి చెప్తున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ దాకా సాయిల్ తీసుకోండి, అంటే మట్టి తీసుకోండి, యాభై శాతం మట్టి తీసుకోండి, ఒక ట్వంటీ పర్సెంట్ దాకా ఇసుక తీసుకోండి. తర్వాత ఒక టెన్ పర్సెంట్ ఏమో కౌడన్ కంపోస్ట్ తీసుకోండి, ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఏమో మీరు ఆకులైనా సరే, లేకపోతే కిచెన్ నుంచి వచ్చిన కంపోస్ట్ అయినా సరే, ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి వాటినైనా సరే, లేకపోతే టెంకాయ పీచు అయినా సరే, కోకోపీట్ అంటారు కదా అలా. సో అది ఏమన్నా తీసుకొని సాయిల్ మిక్సింగ్ అనేది బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మీరు పాటింగ్ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ చాలా మొక్క పాతది అనుకుంటే ఒకసారి రీపాటింగ్ చేసేయండి. ఇప్పుడు వానలు పడితేనే కాబట్టి మీరు ఏ మొక్కలైనా రీపాటింగ్ చేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయి మొక్కలు. సో అలాగే ఇప్పుడు వానాకాలం కూడా స్టార్ట్ అయింది కదండి, విరజాజి పువ్వులు, సన్నజాజి పువ్వులు ఇంకా నిదానంగా స్టార్ట్ అవుతాయి. మల్లెపూలు అయితే తగ్గుముఖం అయిపోయినాయి అనమాట. మన చెట్టులో కూడా మల్లెపూలు ఆల్రెడీ కొంచెం తగ్గినాయండి. ముందు వచ్చిన అన్ని పువ్వులు అయితే లేవన్నమాట, చాలా వరకు పువ్వులు తగ్గిపోయినాయి. ఆకులన్నీ తీసిన తర్వాత కూడా ఇంకా నిదానంగా వస్తాయి అన్నమాట ఆకులు. ఇన్ని రోజులు వచ్చినట్టు ఆకులు ఇప్పుడు రావండి, కొంచెం తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మల్లెపూల సీజన్ కూడా తగ్గిపోయింది కాబట్టి మనకి ఆకులు అనేవి తగ్గుతాయి, పువ్వులు కూడా తగ్గుతాయి అన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో అనమాట. సో మన వ్యూవర్స్ అడిగారు కాబట్టి ఈ వీడియోని ఇలా షేర్ చేస్తున్నానండి. ప్రాక్టికల్గా అయితే చేయలేదు నేనేమి, నాకు తెలిసినంత వరకు నేను చేసిన వీడియోస్ గురించి మీకు చెప్పాను. నా నాకైతే నేను ఏదైనా మీకు చెప్తున్నానంటే ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ కానివ్వండి, ఏదైనా ఒక మొక్కకి ఇచ్చేటప్పుడు నేను ముందుగా ఇచ్చి దాన్ని చూసిన తర్వాత దాని రిజల్ట్ ఏంటో అని నాకు తెలిసిన తర్వాతే మీతో వీడియోని షేర్ చేస్తుంటాను. ఎప్పుడైనా ముందుగా నేను యూస్ చేసిన తర్వాతే మీకు చెప్తాను, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ మొక్కలు ఉన్నాయి. ఏదైనా నేను చెప్పకుండా చేయకుండా మీకు చెప్తే మొక్క ఏదైనా పాడైపోతే మళ్ళీ మీరు అందరూ నన్ను తిట్టుకుంటారు కాబట్టి నేను ఇలా ముందుగా నేను యూస్ చేసిన తర్వాతే ఏదైనా సరే మొక్కకి ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్ నుంచి సాయిల్ మిక్సింగ్ వరకు ముందుగా నేను యూస్ చేస్తానండి. తర్వాతే మీకు వీడియోని అనేది షేర్ చేస్తుంటాను.
సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి మన వీడియోని షేర్ చేయండి. అలాగే గార్డెన్ రిలేటెడ్గా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో లిక్విడ్ ఫర్టిలైజర్స్ వాటన్నిటి గురించి కూడా చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒక్కసారి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.